నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ దజీజ్ ప్రాంతంలో ఒక వ్యక్తి పైన నలుగురు దాడి చేశారు. వివరాలేకి వెళితే ఆల్ దజీజ్ ప్రాంతంలో ఒక టైలరింగ్ షాపు ఉంది. అందులో ఒక మహిళ వచ్చి తనకు బట్టలు కుట్టమని చెప్పేసి ఆర్డర్ ఇచ్చి వెళ్లిపోయింది. ఆర్డర్ ఇచ్చి వెళ్లిపోయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత టైలరింగ్ షాపు యజమాని ఆ యొక్క మహిళకు ఫోన్ చేయడం జరిగింది. మీ యొక్క బట్టలు రెడీ అయిపోయాయి, వచ్చి తీసుకోవాలని చెప్పి. అలాగే యొక్క మహిళ టైలర్ షాపింగ్ కు వచ్చి ఆ యొక్క బట్టలు తీసుకున్నప్పుడు ఆ యొక్క బట్టలు ఆమెకు సరిపోతాయా లేదా, ఇంకా ఏమన్నా టైట్ చేయాలా లూజ్ చేయాలని చెప్పి ఆమె తనిఖీ చేసుకునేందుకు పక్కన ఉన్న ఒక రూమ్ లోకి వెళ్లి ఆమె అయితే బట్టలు మార్చుకోవడం జరుగుతూ ఉంది. ఆ సమయంలోనే నలుగురు వ్యక్తులు రావడం జరిగింది. ఆ యొక్క యజమాని పైన దాడి చేయడం జరిగింది. అలాగే యొక్క నలుగురు వ్యక్తులు బేదూన్ వ్యక్తులు అని చెప్పేసి ఆ యొక్క నలుగురు వ్యక్తులలో ఒక వ్యక్తి భార్య ఆ యొక్క మహిళ తనకు చెప్పకుండా రహస్యంగా వచ్చి టైలరింగ్ షాపులో ఈ యొక్క వ్యక్తిని కలుసుకొని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నట్లు అనుమానించిన ఆ యొక్క భర్త నలుగురు సోదరులతో సహా అక్కడికి వచ్చి ఆ యొక్క యజమాని పైన దాడి చేయడం జరిగింది. దీంతో ఆ యొక్క టైలరింగ్ షాపు యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు అక్కడికి వచ్చి వాళ్ళను అరెస్టు చేసి ఆ యొక్క నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి జిలీ పోలీస్ స్టేషన్ కు తరలించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.